మీ అందరికీ వాలంటైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దానికంటే ప్రాముఖ్యంగా ఇండియన్ బ్లాక్ డే, పుల్వామా దాడిలో అమరులైనటువంటి వీర జవాన్లను స్మరించుకుంటూ మిట్టపల్లి సురేందర్ అన్న రాసిన పాటతో అభ్యుదయ చిరంజీవి. బార్డర్లోన సైనికులు కన్ను మూసిరో, వీరులు నింగికెగసిరో, భరతమాత అండ నిలిచి అమరులయ్యిరో, కార్గిల్లో కన్ను మూసిరో. మీ త్యాగమే ఒక ఫలమై దేశానికి వరమై, ఆ వెలిగే సూర్యచంద్రులోలే నిలిచి ఉంటారో. బార్డర్లోన సైనికులు కన్ను మూసిరో, వీరులు నింగికెగసిరో, భరతమాత అండ నిలిచి అమరులయ్యిరో, కార్గిల్లో కన్ను మూసిరో. ఏ తల్లికి పూచిరో ఈ వీరపుత్రులు, దేశానికి సేవ చేసే శౌర్యవంతులు, నలుదిక్కులగా చేయి ధృవతారలు, నూనూగు మీసాల నవజవానులు. బాంబుల వర్షము గురిసిన మారుపు రంగులు మోగిన శత్రుమూకలను తరిమే శూరులవుతారో. బార్డర్లోన సైనికులు కన్ను మూసిరో, వీరులు నింగికెగసిరో, భరతమాత అండ నిలిచి అమరులయ్యిరో, కార్గిల్లో కన్ను మూసిరో. మీ త్యాగమే ఒక ఫలమై దేశానికి వరమై, ఆ వెలిగే సూర్యచంద్రులోలే నిలిచి ఉంటారో. బార్డర్లోన సైనికులు కన్ను మూసిరో, వీరులు నింగికెగసిరో, భరతమాత అండ నిలిచి అమరులయ్యిరో, కార్గిల్లో కన్ను మూసిరో. భరతమాత అండ నిలిచి అమరులయ్యిరో, కార్గిల్లో కన్ను మూసిరో. జోహార్ వీర జవాన్లకి.